నిర్వహిస్తుంది.
అంతే, ఇంకా దాంట్లో అన్ని పార్టీలకు వస్తాయి. అది పార్టీలకే వస్తుంది తప్పించి ప్రభుత్వానికి సంబంధం లేదు కదా అది.
ఉమ్, ఉమ్.
సర్ర అనేది ఎన్నికల సంఘం ప్రక్రియ అంతే అది.
ఉమ్. రెండు వేల ఇరవై ఎనిమిది దృష్టిలో పెట్టుకుని ఏమన్నా సర ముందుకెళ్తుంది అనుకోవచ్చా?
నేను అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే జమిలీ ఎలక్షన్ అనేటటువంటిది మళ్ళీ సపరేట్ చట్టం చేయాలి, అది రాజ్యాంగ సవరణ చెయ్యాలి. ఏదో రాజ్యాంగ సవరణ ఎవరు అక్కర్లేకుండా చెయ్యొచ్చు అని చెప్పి మొన్న పార్లమెంటరీ కమిటీ తీర్మానించి ఇచ్చింది, కానీ ఆ కమిటీది చెల్లుబాటు కాదు.
ఉమ్.
మళ్ళీ న్యాయ నిపుణుల అభిప్రాయం ఒక ఎత్తు.
ఉమ్.
ఒకవేళ జమిలి ముందు పెట్టాలంటే రాష్ట్రాలు ఇప్పుడు నేను అడిగితే కోర్టు కూడా దానికి ఒప్పుకోరన్నారు.
అంటే పదకొండు రాష్ట్రాల వరకు ముందు పెట్టే ఆలోచన ఉందని అన్నారు కదా, దానికైతే.
అంటే అది ఆరు నెలల లోపు ఎన్నికలు జరిగేటటువంటి ఆటోమేటిక్గా జరిగిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఈ తెలంగాణ ఇవన్నీ జరుగుతాయి. ఐదు రాష్ట్రాల ఎన్నికలు దాని ముందు జరుగుతాయి కరెక్ట్గా డిసెంబర్, మీరు ఇంతకుముందు కూడా గుర్తుకు తెచ్చుకుంటే డిసెంబర్ నాటికి జరుగుతాయి.
ఉమ్. ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఆ జరిగే వాటితో పాటే ఈ మిగతా ఎన్నికలు ముందుకు తెచ్చేయచ్చు దేశం అంతా.
అవును, ఐదు రాష్ట్రాలతో పాటు. ఉమ్.
పార్లమెంటుని తేవచ్చు,
ఓన్లీ పార్లమెంట్ అంతే.
ఆ పార్లమెంట్ ఎన్నికలు దీంతో యాడ్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్. అసెంబ్లీ ఎన్నికలు కూడా.
అదే సందర్భంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏదైతే ఒరిస్సా ఇట్లాంటి వాటిని కూడా ఆ ఆ ముందుకు తేవచ్చు ఆరు నెలల ముందుకు.
ఉమ్. అవును. ఉమ్.
అప్పుడు పదకొండు రాష్ట్రాలు అవుతాయి.
అవును.
లేట్ చేయడానికి లేదు, అది తేడా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రక్రియ అయితే సజావుగా రెండు వేల ఇరవై తొమ్మిది కోసం ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నారు ఎన్నికల సంఘం అని అనుకోవాలా?
అంతే అంతే
అంతే, హడావుడి ఏం లేదు, ముందుకి వచ్చే ఆలోచన కూడా ఏం లేదు.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి అరవై రోజుల్లో మొత్తం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి, అది కూడా ఏప్రిల్ నుంచి మే మధ్యలోనంట. నిజంగా అదే.